భారత విప్లవోద్యమ నేత కామ్రేడ్ నీలం రామచంద్రయ్య, విప్లవాలకు కిల్లైనటువంటి bollavaram నుండి జన్మించినటువంటి ఆ రామచంద్రయ్య గారి వర్ధంతి వచ్చే నెల 6వ తేదీ చేస్తా ఉన్నారు. ఆ సందర్భంగా ఇక్కడ పోస్టర్ను రిలీజ్ చేస్తున్నారు. ఆ యొక్క అతని యొక్క జీవిత విశేషాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేస్తాం. చెప్ప, ఏం పేరునా?
వెంకటస్వామి నా పేరు. CPI(ml) new democracy నగర కార్యదర్శి. రామచంద్రయ్య గారు bollavaramలో జన్మించి ఎమర్జెన్సీ టైంలో జనగం వెంగళరావు ప్రభుత్వంలో చీకటి గనుల అడవుల్లో ఇయ్యవాళ్ళు అరెస్ట్ చేసి చీకటి గనుల అడవుల్లో చెట్లకు కట్టి కాల్చి చంపినటువంటి నేపథ్యం, దాన్ని జంపాల ప్రసాద్ అని ఇద్దరిని కూడా ఉరితీసి చెట్లకు కట్టి చిత్రహింసలు కాల్చి చంపారు. ఆ సందర్భంగా రేపు నవంబరు 6వ తారీఖు కర్నూలులో సీకాంప్ సెంటర్లో ఒక సభ పెట్టాలనేటువంటిది జిల్లా కమిటీ నిర్ణయించినది. ఈ సభకు నలుమూలల నుండి ప్రజలు, ప్రజాసేనులు ఈ సభకు హాజరవుతారని చెప్తూ మేము ఒక ప్రకటన విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మా నంద్యాల జిల్లా కార్యదర్శి నరసింహులు గారు కూడా తన ఉపన్యాసాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, విప్లవోద్యమం అనేది ఎంత కఠినంగా ఉన్నదనే విషయాన్ని అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ దేశంలో భూమి కోసం, భుక్తి కోసం, దేశ ప్రజల విముక్తి కోసం తన అమూల్యమైన ప్రాణాలని ప్రజల కోసం అర్పించిన వారిలో కామ్రేడ్ నీలం చంద్రయ్య గారు ఈ జిల్లావాసి, అట్లాగే మొదటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కూడా పనిచేశాడు. పార్టీ ఆదేశాల ప్రకారం పార్టీ యొక్క ఆ పదవికి రాజీనామా చేసి విప్లవ బాట పట్టారు. విప్లవ బాట అనేక నిర్బంధాలకు ఎదుర్కొన్నాడు, అనేక జైలు జీతాలు కూడా అనుభవించాడు. ఆ క్రమంలో విజయవాడలో జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 1975లో అరెస్టు చేసి, విజయవాడలో అరెస్టు చేసి ఇల్లెందు ప్రాంతం, అటవీ ప్రాంతంలో తీసుకుపోయి 2వ తారీఖు అరెస్టు చేశారు. 2, 3, 4 తారీఖు చిత్రహింసలు గురి చేశారు. 5వ తారీఖు ఆయనను, ఆయనతో పాటు పీడిఎస్ నిర్మాత జంపాల ప్రసాదరావును కూడా ఇద్దరిని కూడా చాలా కిరాతకంగా బూటకపు ఎన్కౌంటర్ చేసి కాల్చి చంపడం జరిగింది. మరి ఆయన ఈరోజు మనకు దూరమై ఇప్పటికీ 50 సంవత్సరాలు అవుతుంది. ఈ 50 సంవత్సరాల కాలంలో ఆయన చేసినటువంటి త్యాగాలు, పోరాటాలు, మరి ప్రజల కోసం ఏ రకంగా చేశారు అనేటువంటి విషయాన్ని కూడా ఒక బుక్లెట్ కూడా తయారు చేయడం జరిగింది. ఆ రోజు నవంబర్ 6వ తారీఖు కర్నూలు నగరంలో కర్నూలు అండ్ నంద్యాల జిల్లా పార్టీల ఆధ్వర్యంలో, జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఇక్కడ సీ క్యాంప్ సెంటర్లో ఉన్నటువంటి డ్రైవర్స్ అసోసియేషన్ హాల్లో సభ జరుగుతూ ఉంది. ఈ సభకు ఆయన అభిమానులు, విప్లవ శ్రేణులు, అట్లాగే ప్రజాస్వామిక వాదులు, మేధావులు, కవులు, అట్లాగే ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా, ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా CPI(ml) new democracy ఉమ్మడి రెండు జిల్లాల తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు why Narasimhulu, CPI(ml) new democracy party Nandyal జిల్లా కార్యదర్శి. నీలం రామచంద్రయ్య అమర్ హై, కామ్రేడ్ నీలం రామచంద్రయ్య అమర్ హై, కామ్రేడ్ జంపాల వరప్రసాద్ అమర్ హై, జంపాల ప్రసాదరావు జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి విప్లవ పోరాటాలు, వర్ధిల్లాలి విప్లవ పోరాటాలు.